నాయుడు గారు తన యొక్క కుమారుణ్ణి పరిచయం చేయటం కోసం సింగపూర్కి వెళ్ళాడా, లేకపోతే అమరావతిలో ఉన్నటువంటి నీళ్లు గత 13 నెలలుగా అమరావతిలో నిలబడినటువంటి నీళ్లు తోడటానికి ఆంధ్రప్రదేశ్ సత్తా చాలక, ఇదివరకే కనుక మనకి ఈస్ట్ వెస్ట్లో కనుక ఒక గ్యాస్ లీక్ అయినప్పుడు అది ఆర్పడానికి ఎక్కడి నుంచో స్పెషలిస్టులు వచ్చినట్టు సింగపూర్ నుంచి ఏమైనా తీసుకొని రావటానికి పోయారా? మరి అభివృద్ధి చేయటానికి పోయారా? అభివృద్ధి మాట్లాడటానికి పోయారా? లేకపోతే ఆయన మిత్రుడు ఈశ్వరన్ గారిని ఏమన్నా ములాఖత్తు పెట్టుకోవడానికి వెళ్ళారా? ఎందుకు వెళ్ళారనేది ఎవరికీ అర్థం కానటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి రాజధాని రైతుల యొక్క మైండ్ని మార్చటం కోసం ఏదో ఒక డెవలప్మెంట్ తీసుకొస్తున్నానన్న దీన్ని చూపించడం కోసం మాత్రమే చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ వెళ్ళారని మేము భావిస్తా ఉన్నాం.
అంటే రియాలిటీ మీకు చిన్నప్పరెడ్డి గారు
ఎందుకంటే అమరావతి రైతులు పాత రైతులు, కొత్త రైతులు రెండు రకాలు ఉన్నారు. పాత రైతులు ఇప్పుడు నొప్పులు జరుగుతూ ఉన్నారు. కొత్త రైతులకు సంబంధించినటువంటి 40,000 ఎకరాలు తీసుకుంటానని చెప్పేసి మమ్మల్ని మోసం చేస్తావా అని చెప్పేసి తిరగబడేటటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు సింగపూర్ పోయి నేనేదో అభివృద్ధి చేయబోతున్నాను, 1500 ఎకరాలు రైల్వేకి ఇస్తున్నాను, లేకపోతే విమానాశ్రయాలకు ఇస్తున్నాను, లేకపోతే అన్ని వేల ఎకరాలు పంచుతున్నాను, దీని ద్వారా డెవలప్మెంట్ వస్తుంది, ఏదో చూపించాలన్నా మళ్ళీ ఆ గ్రాఫిక్ గ్యాంబ్లింగ్ కోసం విపరీత ప్రయత్నం చేస్తూ ఆ గ్రాఫిక్ గీపించడానికి మాత్రమే సింగపూర్ పోయి ఆ ఈశ్వరుని కలిసి ఆయనకి ఆ సంఘీభావాన్ని తెలపడం కోసం పోయాడని ఖచ్చితంగా చెప్పవచ్చు.
అలాగే చిన్నప్పటికి ఇప్పుడు మీరు ఇందాక వినే ఉంటారు, ఏపీ సింగపూర్ బిజినెస్ ఫోరంలో ఇప్పటి వరకు మాట్లాడింది. అక్కడ పారిశ్రామికలతో కలిసి ఏపీలో పుష్కలంగా అవకాశాలు ఉన్నాయి, చాలా సురక్షిత ప్రాంతం, అమరావతిని అభివృద్ధి చేస్తారని అందరూ సహకరించాలని అడుగుతున్నారు. అంటే మీ ఇక్కడ రియాలిటీ కనిపించట్లేదా
సార్? ఇప్పటిదాకా చంద్రబాబు నాయుడు గారు దాదాపు 14 సంవత్సరాలు, ఇది 15వ సంవత్సరం అయిపోయినట్టుంది, 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. సింగపూర్ నుంచి ఇప్పటిదాకా ఎన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఇక్కడికి తెచ్చారో చెప్పమనండి. ఎన్ని వేల కోట్ల రూపాయలు అక్కడి నుంచి ఇక్కడికి పెట్టుబడులు తెచ్చారు? ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పెట్టుబడి తేలా. 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడులు అయితే అక్కడ ఉన్నాయి, కానీ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికైతే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి తేలా. ఏదైనా తెస్తే ఇదిగో పెద్దలందరూ ఉన్నారు కదా, చెప్పమనండి, ఇదిగో సింగపూర్ నుంచి ఇన్ని వేల కోట్లు ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడి గతంలో తెచ్చారని చెప్పేసి చెప్పమనండి. ఏమి లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆట బిడుపుగా వెళ్తారు, వాళ్ళ కొడుకుని పరిచయం చేసుకుంటారు, దోచుకున్న సొమ్ముని ఎక్కడ దాచిపెట్టుకోవాలనే దానికోసం కావాల్సినటువంటి సెటప్ అంతా కూడా కుమారుడికి నేర్పించడానికి పోతా ఉన్నాడు. అంతకు మించి వేరే ఏం లేదు అక్కడ.
రైట్, ఎస్,
అడగండి ఎన్ని లక్షల కోట్లు పెట్టుబడి తెచ్చారు మీరు అడగండి సార్. ఇప్పుడు
రైట్. రఫీ గారు, ఆల్రెడీ ఇప్పటివరకు చూస్తాం చంద్రబాబు గారు మాట్లాడింది. 2014లో అమరావతి అభివృద్ధి కోసం సింగపూర్కి వచ్చా, 3 దశాబ్దాలుగా సింగపూర్తో నాకు అనుబంధం ఉంది, ప్రతి ఒక్కరూ అమరావతి పునర్నిర్మాణానికి కృషి చేయాలి, అందరూ సహకరించాలని చెప్తున్నారు. బట్ YCP కేవలం ఇదంతా మళ్ళీ ఒక గ్రాఫిక్గానే అభివర్ణిస్తోంది. ఏంటి, ఎలా చూడాలి, ఏం చెప్తారు?
నమస్కారం సార్. మీకు.
నమస్తే.